ఏంది ఇద్దరు నిద్రపోతున్నారు? అత్తయ్య.
అయ్యమ్మా.
ఏంది ఇక్కడ పడుకున్నారు? మంచం మీద పడుకోండి అత్తయ్య.
పడుకుంటాను కాదు, బాగా తినంగానే నిద్రపోవటం బాగా అలవాటు అయిపోయిందమ్మా. ఏమో ఒక నిమిషం కూర్చుందాం అట్లా కూర్చొని నిద్ర పట్టేసింది.
ఇక్కడ సాయంకాలం పార్క్ ఉందిలేండి ఇక్కడనే దగ్గరలో.
ఇంటికి దగ్గరే ఉందా?
సెకండ్ బ్లాక్లో ఇక్కడే దగ్గర. అందరికి అన్ని బ్లాక్స్కి కలిపి ఒక పార్క్ అన్నమాట. అందరూ ఉంటారు, పిల్లలు కూడా. పిల్లలు చాలా మంది వస్తూ ఉంటారు. వెళ్ళినాం ముందు.
బాగుంది అయితే.
బాగుంది.
అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉంటాయి.
exercise చేసుకుని బాగుంటాయా?
ఉన్నాయి. జారుడు బండ అన్నీ చేస్తుంటారు పిల్లలు.
అసలే కాదు, అసలే ఈ మధ్య నాకు యాక్టివ్నెస్ ఎక్కువ వచ్చేసింది. ఇంకా మనము exercise చేస్తే ఇంకా యాక్టివ్గా వస్తుంది. సరే సాయంకాలం వెళ్దాంలే అయితే.
వెళ్దాంలేండి, పిలుచుకొని వెళ్తాను, దగ్గరలోనే కదా.
సరే అయితే కాసేపు పడుకుంటాను. పడుకున్న తర్వాత సాయంకాలం లేపు, బయలుదేరి వెళ్ళి ఆడుకొని వద్దాం.
సరే.